కరీంనగర్ పట్టణ కేంద్రంలో అంగన్వాడీ పాఠశాలలో అక్షరాభ్యాసం కార్యక్రమంతో పాటు పాఠశాల విద్యార్థులకు కరీంనగర్ ప్రాజెక్ట్ అర్బన్ సవరన్ స్ట్రీట్ అమ్మబాట అంగన్వాడీ బాట ప్రభుత్వం ప్రవేశపెట్టిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మజ మేడం పిల్లలకు పలక, బలపంతో
మా పిల్లలకు ఇచ్చిన.
అత్త పట్టుకో.
పెన్సిల్ మరియు ఇతర ఆట వస్తువులు పిల్లలకు ఇవ్వడం జరిగింది.
నువ్వు అటే ఉండు, మీరు మీకు ఇస్తున్నా, మీరు అటు ఉండు.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలి అని ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా పద్మజ మేడం పిల్లలకు ఆట వస్తువులు బహుకరించారు. వారికి కృతజ్ఞతలు తెలిపిన విద్యార్థిని తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమంలో ఎన్నో జరుపుకోవాలి అని ఈ సందర్భంగా తెలిపారు.
Karimnagar urban project Sovereign Street sector Karkhanagadda third centre మన నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అమ్మ మాట అంగన్వాడ అంగన్వాడీ బాటలో ఈరోజు కార్యక్రమం అక్షరాభ్యాసం అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని మా పాఠశాలలో నిర్వహించుకోవడం జరిగింది. దీనికి పిల్లలకు పలకలు బలపాలు పద్మిని గారు బహుకరించారు. దానికి ధన్యవాదములు. ఇంకా అంతేకాకుండా పిల్లలకు ఆడుకోవడానికి ఆట వస్తువులను కూడా ఎన్నో వారికి ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు మాకు కాకుండా ఇంకా తన సేవలు ఎవరెవరికైతే అవసరం ఉన్నాయో వారందరికీ అందించుకుంటూ వారందరి మన్ననలను పొందుకోవాలని ఆశిస్తూ, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సవరన్ స్ట్రీట్ సెక్టార్ మా సూపర్వైజర్ గారు రాజమోహన్ మేడం గారు, హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు చారి సార్ గారు, primary school head master Bhadranayak sir, టీచర్లు వీరందరూ పాల్గొనడం, తల్లులు, పిల్లలు, మా లబ్ధిదారులందరూ పాల్గొని ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Urban project Sovereign Street sector Karkhanagadda third anganwadi సెంటర్లో మన అమ్మ మాట బంగ అంగన్వాడీ బాట అనే ప్రోగ్రాంలో ఈరోజు అక్షరాభ్యాసం ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దానికి అనుగుణంగా మేడం పద్మిని మేడం గారు మ్, పలకలు, బలపాలు, పిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు ప్రొవైడ్ చేయడం జరిగింది. వారికి మా యొక్క ధన్యవాదములు. మరియు ఇందులో ఆ, స్కూల్ హెచ్ఎం గారు, తర్వాత ప్రైమరీ స్కూల్ హెచ్ఎం గారు, ఆ, కార్పొరేటర్ మేడం గారు కూడా పాల్గొనడం జరిగింది. తల్లులు మరియు పిల్లలు అందరూ ఈ ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది.
బ్లెస్సింగ్స్ గారు.